Hi, hello, welcome to Mahi media. నేను మీ ప్రవీణ్ రెడ్డి. అసెంబ్లీ జరిగిన కేసీఆర్, రేవంత్ రెడ్డి అసలు వాళ్ళు కలిసి ఏం మాట్లాడారో మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్ రెడ్డి.
Thank you Praveen. ఏదైతే ఈరోజు అసెంబ్లీ సమావేశ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే చాలా ఆసక్తికరమైన ఒక విషయం ఏం చోటు చేసుకుందంటే, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ దగ్గరికి వెళ్ళి అతనితో కరచాలనం చేసి సో కొద్దిసేపు ముచ్చటించి బాగోగులు తెలుసుకున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఏదైతే ఈ శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి దాదాపు ఒక 4 నుంచి 5 రోజుల పాటు జరగబోతున్నాయి. సో మొదటి రోజే ఏదైతే ఇటీవల మరణించినటువంటి ఎమ్మెల్యేలకు సంతాపం తెలిపారు. తర్వాత కేసీఆర్ రిజిస్ట్రీలో సంతకం చేసి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ మొత్తంగా ఏదైతే ఇటీవల కాలంలో వరుస ఇటు ప్రతిపక్షం అధికార పక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ కలవడం కొంత చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇటీవల కాలంలో అతను బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక మళ్ళీ రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రానియబోనని పదే పదే బహిరంగ సభల్లో చెప్తూ వస్తున్నాడు. ఆ కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ లాంటి దుర్మార్గులు వీళ్ళు అని కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నాడు. ప్రతి వేదిక పైన భూత పురాణాలు తిడుతూ అనేక విధాలుగా చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ రోజు ఏదైతే మాజీ సీఎంను కలిసిన నేపథ్యంలో కొద్దిసేపు బాగోగులు అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే చాలా కాలం తర్వాత ఏదైతే అధికారం పోయిన తర్వాత 2023లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఒకసారి హాస్పిటల్లో కేసీఆర్ను పరామర్శించారు. తర్వాత ఈ రోజు మాత్రమే అతన్ని పరామర్శించడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఇక్కడ సీఎం కేసీఆర్ని కలిసిన దాంట్లో మంత్రులు కూడా కొంతమంది ఉన్నారు. ఏదైతే వాకిటి శ్రీహరి కావచ్చు, బీర్ల ఐలయ్య కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా కొంతమంది మంత్రులు కూడా వ్యక్తిగతంగా వెళ్ళి కేసీఆర్ తో మాట్లాడి బాగోగులు తెలుసుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. చూడాలి మరి ఈ యొక్క వాతావరణం ఇదే విధంగా ఉంటుందా, రేపటి నుంచి మళ్ళీ ఒకవేళ అసెంబ్లీలో కేసీఆర్ వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందా అనేది అయితే కొంత ఆసక్తికరంగానే వేచి చూస్తున్నారు తెలంగాణ ప్రజలు.
వచ్చాడు కానీ ఒక 3 నిమిషాల్లో ఉండేసి వెళ్ళిపోయాడు అనేది ఉంది కదా, మరి అది వచ్చి కేసీఆర్ అసెంబ్లీలోకి వచ్చిన కారణం ఏంటి? దీని వెనకల ఏమైనా సీక్రెట్ ఉందని అనుకోవచ్చా?
యాక్చువల్గా అసలు ఈ సమావేశాలకు కేసీఆర్ హాజరు అవుతారా లేదా అనేది కొంత సందిగ్ధంగానే ఉండేది. కానీ ఈ రోజు ఖచ్చితంగా ఆయన నిన్న సాయంత్రమే హైదరాబాద్ చేరుకున్నారు. ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యారు. అయితే అతను కొద్దిసేపు మాత్రమే, దాదాపు ఒక 5 నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నారు. ఈ సంతాప తీర్మానం ప్రకటించక ముందుకే అతను సంతకం చేసి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏదైతే ఈ రోజు సమావేశాలు కొద్దిసేపు తర్వాత వాయిదా పడడం జరిగింది.
మళ్ళీ జనవరి 2కి వాయిదా పడడం జరిగింది. ఆ తర్వాత 2-3 రోజుల పాటు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేక విషయాలపై చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అటు ప్రతిపక్షాలు కూడా మాకు పెద్ద ఎత్తున సమయం కావాలి, దాదాపు ఈ సమావేశాలను ఒక 15 నుంచి 20 రోజుల వరకు నిర్వహించాలని ప్రతిపక్షాలు పట్టుబడుతున్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఒక 2 నుంచి 3 రోజులకు మాత్రమే సమావేశాలు జరపాలని ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ కేసీఆర్ తొందరగా వెళ్ళిపోవడానికి కారణం అసలు అతను వచ్చి సంతకం చేసి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయారు. అతనితో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా అప్పుడు కొద్దిసేపట్లోనే వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇక్కడ ఫోకస్ అంతా మాజీ సీఎం కేసీఆర్ పైన ఉండడం. సో అతను ఇట్లా వచ్చి అలా వెళ్ళిపోయారు. బీఆర్ఎస్ పార్టీ హడావిడి చేసింది, మా పులి వస్తుంది, ఏదైతే అధికార పార్టీ వాళ్ళకి చెమటలు పట్టిస్తారు అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగిందని ఇక్కడ అధికార పార్టీ తిప్పికొట్టింది. మీ పులి కొద్దిసేపట్లోనే తోకముడిచి వెళ్ళిపోయింది అన్నట్టు కూడా వ్యంగ్యాస్త్రాలను బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన చేస్తూ వస్తున్నారు.
శీతాకాలంలో ఈ చర్చలు ఏ విషయంపై చర్చించాలని అనుకుంటున్నారు, దాని గురించి ఏమన్నా?
యాక్చువల్గా ఈ సమావేశాలు పెట్టడం యొక్క ఉద్దేశం ఏదైతే కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా ఎంత, అసలు గతంలో బీఆర్ఎస్ ఏదైతే 9.5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు రావాల్సిన వాటాను ఖచ్చితంగా తీసుకొచ్చారా లేదా, ఇప్పుడు రావాల్సిన వాటా ఎంత అనే దాని గురించి పెద్ద ఎత్తున చర్చించడం కోసమే ఈ ప్రత్యేక సమావేశాలను ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఏదైతే 42% బీసీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్ల పైన ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ దాదాపు ఒక 60% సర్పంచ్లను గెలుచుకున్నప్పటికీ కూడా అది అధికారంలో ఉన్న ఒక పార్టీ దాదాపు 80 నుంచి 90% సర్పంచులు గెలుచుకోవాల్సి ఉన్నప్పటికీ ఏదైతే 60%కే పరిమితమైంది. పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. బీసీలకు ఇస్తున్నటువంటి 42% అనేది కేవలం పార్టీ పరంగానే ఇచ్చారు తప్ప సో ప్రభుత్వ పరంగా అది అమలు కాలేదు. ఒకవేళ 42% రిజర్వేషన్లు అనేది ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ ప్రభుత్వం అంటే ఇటీవల ఈ హైకోర్టులో చుక్కెదురైంది, అటు సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైన నేపథ్యంలో ఇక్కడ రిజర్వేషన్లు అమలు చేయాలంటే ఒకే ఒక మార్గం ఉంది, అది బీజేపీ చేతుల్లోనే ఉంది. ఏదైతే పార్లమెంట్లో ఒక చట్టం చేసి దాన్ని 9th షెడ్యూల్లో చేర్చితే తప్ప 42% ఏదైతే ఉంటుందో సో అది వర్తించవు. ఎందుకంటే దాదాపు 50% కోటాకు మించి రిజర్వేషన్లు ఇవ్వద్దు అనేది అయితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ స్పష్టంగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ 50%కు మించి ఇవ్వాలంటే దాదాపు 9th షెడ్యూల్లో చేర్చాల్సి ఉంటుంది. సో అది ఏ విధంగా ముందుకెళ్లాలనేది కూడా ఈ అసెంబ్లీ సమావేశాలను చర్చించబోతున్నట్టుగా తెలుస్తా ఉంది.
ఇంకోటి శ్రీనివాస్, ఇది మనకి మొన్న గ్రామ పంచాయత్ సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ విడత ఇప్పుడు ఈ సర్పంచ్ అయిపోయినాక ఎంపీపీ, ఎంపీటీసీ ఇవన్నీ చేస్తా అన్నారు కదా, అవి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అలానే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గురించి కూడా మాట్లాడారు, మన వార్తల్లో చూసాము. ఏదైతే ఉన్నాయో ఇప్పుడు పాత కార్పొరేటర్ కాకుండా ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్ కలిపిన తర్వాత 300 వరకు మన కార్పొరేటర్ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. దాని గురించి కూడా ఏమన్నా?
అంటే ఇప్పుడు గతంలో జిహెచ్ఎంసీలో దాదాపు 150 డివిజన్లు ఉండేవి. సో ఇప్పుడు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ వరకు జిహెచ్ఎంసీని విస్తరించడంతో మరొక 150 డివిజన్లు చేయడం అనేది అనివార్యమైంది. సో ఈ నేపథ్యంలో 300 డివిజన్లు ఇప్పుడు ఉన్నాయి. ఏదైతే ఈ మొత్తం మున్సిపల్ ఎలక్షన్లు ముందుగా పెడతారా లేదంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు ముందుగా పెడతారా అనేది అయితే కొంత వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ ఎన్నిక పెట్టాలన్నా కూడా ఇప్పుడు ఈ రిజర్వేషన్లు అనేవి కన్ఫర్మ్ చేయాలి. దాదాపు 42% రిజర్వేషన్ ఇస్తా అంటూ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు అయితే ఇవ్వాల్సినటువంటి 42% అనివార్యమైంది, ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ పార్టీ పరంగా ఇస్తా అంటే కూడా అది పెద్దగా వర్కౌట్ అయ్యే పరిస్థితిలో లేదు. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఈ రిజర్వేషన్లకు ఒక కొలిక్కి వస్తే తప్ప ఈ మున్సిపల్ ఎలక్షన్లు అంటే మనకున్న సమాచారం మేరకు దాదాపు మున్సిపల్ ఎలక్షన్లే ముందుగా పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఫిబ్రవరి మంత్ ఎండింగ్ వరకు పెట్టే అవకాశం అయితే కనపడుతుంది. ఎందుకంటే మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఏదైతే స్కూల్ పిల్లలకు ఎగ్జామ్స్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కావచ్చు, పెద్ద ఎత్తున ఈ 2-3 నెలలు 2 నెలలు అయితే ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉన్న నేపథ్యంలో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఎలక్షన్ పెట్టడం అనేది కుదరదు. ఒకవేళ ఈ ఫిబ్రవరి తప్పితే మళ్ళీ మనకు మే ఆర్ జూన్లో ఈ మున్సిపల్ ఎలక్షన్లు ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున కసరత్తు చేసింది. జిహెచ్ఎంసీని 150 డివిజన్లు ఉన్న జిహెచ్ఎంసీని 300 డివిజన్లకు కూడా పెంచడం జరిగింది. జోన్లు దాదాపు 6 జోన్లు 12 సర్కిల్గా విభజించడం జరిగింది. అంటే ఇక గ్రేటర్ హైదరాబాద్ అనేది ఔటర్ రింగ్ రోడ్ వరకు గ్రేటర్ హైదరాబాద్ విస్తరించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క విస్తరణ నేపథ్యంలో దేశంలోనే అతిపెద్ద సిటీగా కూడా హైదరాబాద్ సిటీ అవతరించింది. సో కాబట్టి రాబోయే ఏదున్నా ఈ 2-3 నెలల్లో ఇటు మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, అటు లేదు అంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా ఉండే అవకాశం అయితే కనపడతా ఉంది. సో ఏదేమైనా ఒకవేళ ఈ ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయనేది ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం ప్రభుత్వం పరంగా తీసుకునే అవకాశం అయితే కనపడతా ఉంది.
రైట్ శ్రీనివాస్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రిజల్ట్స్ అంటే కొద్దిగా గొప్ప మనకి ఇంతకు ముందు ఉన్న ఎలక్షన్స్ కన్నా రిజల్ట్ ఇప్పుడు రిజల్ట్ కొద్దిగా సర్పంచ్ ఎలక్షన్స్ లో రిజల్ట్స్ టిఆర్ఎస్ కి ఫేవర్ గా కొద్దిగా గొప్ప వచ్చినాయి కదా, దాన్ని ఉద్దేశించుకొని ఏమన్నా కేసీఆర్ వచ్చిందని అని అనుకోవచ్చా?
అంటే అది కొంత పార్టీలో ఉత్సాహం నింపిందనే చెప్పుకోవాలి. మరొక విషయం, పాలమూరు రంగారెడ్డి అంటే కృష్ణా జలాల్లో కంపల్సరీగా చూసుకుంటే మనకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి 90 టీఎంసీలు ఏదైతుందో ఆ 90 టీఎంసీలు మనకు రావాలి. ఆ 90 టీఎంసీలు కూడా పాలమూరు రంగారెడ్డికి కేటాయించారు. కానీ ఇప్పుడు ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు 45 టీఎంసీలకు ఇప్పుడున్న ప్రభుత్వం ఒప్పుకుంది, ఏపీతో ఒప్పందం చేసుకుందని అయితే కేసీఆర్ ఇటీవల కాలంలో ప్రెస్ మీట్లో ఆరోపించడం జరిగింది. సో ఎందుకంటే ఖచ్చితంగా ఒక విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి, కేసీఆర్కు వాటర్ విషయంలో మాత్రం కొంత స్పష్టత ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, ఎన్ని టీఎంసీలు మనకు హక్కుగా రావాలి, సో మొత్తం ప్రాజెక్టులలో మనం వాడుతుంది ఎంత, ఈ విధంగా మొత్తం ఓవరాల్గా ఒక అవగాహన అయితే మాజీ సీఎంకు ఉంది. కాబట్టి సో ఈ యొక్క ఏదైతే ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు దాదాపు 90% పనులను అప్పుడున్న గవర్నమెంటే పూర్తి చేసిన నేపథ్యంలో జస్ట్ ఒక 6,000 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రాజెక్ట్ అనేది అటు రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు పెద్ద ఎత్తున సాగు తాగునీరు అందిస్తున్నది. కాబట్టి సో అది పూర్తి చేయాలి. సో ఆ యొక్క ప్రాజెక్టు ఇటీవల కాలంలో మనకు కీలకమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డిపిఆర్ను కూడా ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. సో ఆ కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకున్న విషయం కూడా ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియదు అని కూడా ఆయన ఎద్దేవా చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ కూడా ఈ నీళ్ళ విషయం వచ్చింది కాబట్టి సో అతను 3 బహిరంగ సభలు కూడా నిర్వహించబోతుంది. మహబూబ్ నగర్లో ఒకటి, రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో 3 జిల్లాలు. ఎందుకంటే ఈ 3 జిల్లాలు మాత్రమే కృష్ణా పరివాహక ప్రాంతంగా ఉన్న నేపథ్యంలో ఈ 3 జిల్లాల్లోనే అతను ఖచ్చితంగా 3 పెద్ద బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఒక నిర్ణయించడం జరిగింది. జనవరిలో ఆ 3 బహిరంగ సభలు కూడా నిర్వహించబోతున్నారు.
Right Srinivas Reddy, thank you. ఇదండి, మరో న్యూస్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Signing off.